కింది పద్యాన్ని చదివి ప్రశ్నలకు జవాబులు గుర్తించండి. రంగ ధరాతి భంగ ఖగరాజ తురంగ విపత్పరం పరోత్తుంగ తమః పతంగ పారితోషితరంగ దయాతరంగ సత్సంగ ధరాత్మజాహృదయ సారసభృంగ నిశాచరాబ్జమాతంగ శుభాంగ భద్రగిరి దాశరథి కరుణా పయోనిధి. ఈ పద్యాన్ని భద్రాచల రామచంద్రుణ్ణి స్తుతిస్తూ రాసిన పద్యం. దీన్ని రచించిన వారు కంచర్ల గోపన్న గారు. రంగధరాతిభంగ అంటే శత్రువులను నాశనం చేసేవాడని, ఖగరాజ తురంగ అంటే పక్షిరాజైన గరుత్మంతుడి వాహనం కలిగిన వాడని, విపత్పరం పరోత్తుంగ తమః పతంగ అంటే ఆపదల సమూహం అనే చీకటిని పారదోలే సూర్యుడని, పరితోషితరంగ దయాతరంగ అంటే సంతోషంతో నిండిన అంతరంగం కలవాడని, దయతో నిండిన హృదయం కలిగిన వాడని, సత్సంగ ధరాత్మజాహృదయ సారస భృంగ నిశాచరబ్జమాతంగ శుభాంగ అంటే సీతాదేవి హృదయం అనే పద్మానికి తుమ్మెద వంటి వాడని, రాక్షసులనే పద్మాలకు ఏనుగు వంటి వాడని, మంగళకరమైన అవయవాలు కలిగినవాడని, భద్రగిరి దాశరథి కరుణా పయోనిధి అంటే భద్రగిరిలో వెలిసిన దశరథ కుమారుని కరుణకు సముద్రం వంటి వాడని రామచంద్రుని గురించి స్తుతిస్తూ పాడినది ఈ పద్యం. క్వశ్చన్ వచ్చేసి పై పద్యంలోని ఖగరాజు. పై పద్యంలోని ఖగరాజు. ఖగరాజు అంటే పక్షులకు రాజు, గరుత్మంతుడు. ఆన్సర్ గరుత్మంతుడు. నెక్స్ట్ క్వశ్చన్, పై పద్యంలోని మకుటం. పై పద్యంలోని మకుటం. ఈ పద్యంలో చివరి పాదంలో భద్రగిరి దాశరథి కరుణా పయోనిధి అని ఉంది. ఇదే ఈ పద్యం యొక్క మకుటం, దాశరథి కరుణా పయోనిధి. కింది గద్యాన్ని చదివి ప్రశ్నలకు జవాబులు గుర్తించండి. శంకరుల శిష్యుడైన సనందనుడు బ్రహ్మసూత్రాలకు భాష్యం రాశాడు. దాని రాతపత్రి దగ్ధం అయిపోతే దాన్ని ఒకసారి చూసిన శంకరులు దాంట్లో ఉన్న ప్రతి మాట తిరిగి శిష్యునికి అప్పచెప్పాడు. పంచపాదిక అన్న పేర ప్రసిద్ధమైన ఈ గ్రంథాన్ని ఈనాటికి పండితులు అధ్యయనం చేస్తూ ఉంటారు. పంచపాదికలో శంకరుల వాళ్ళు ఇలా రాశారు: సద్గురువును పోల్చదగింది ఈ మూడు లోకాల్లోనూ మరొకటి లేదు. పరుసవేది అనేది నిజంగా ఉందనే అనుకున్నప్పటికీ అది ఇనుమును బంగారంగా మార్చగలదే గాని మరో పరుసవేదిగా మార్చలేదు. తర్వాతి కాలంలో సునందనుడు పద్మపాదుడయ్యాడు. ఇక్కడ క్వశ్చన్ వచ్చేసి బ్రహ్మసూత్ర భాష్యానికి మరో పేరు. బ్రహ్మసూత్ర భాష్యానికి మరో పేరు. ఆన్సర్ ఆప్షన్ 4 పంచపాదిక. పంచపాదిక.
నెక్స్ట్ క్వశ్చన్, మూడు లోకాలు అను మాటలోని సమాసం. మూడు లోకాలు అను మాటలోని సమాసం. ఆన్సర్ ఆప్షన్ 2 ద్విగు సమాసం. ద్విగు సమాసం. నెక్స్ట్ క్వశ్చన్, జగన్నాథుడు వాన్మయము అను పదాలలోని సంధి. జగన్నాథుడు వాన్మయము అను పదాలలోని సంధి. ఆన్సర్ ఆప్షన్ 2 అనునాసిక సంధి. నెక్స్ట్ క్వశ్చన్, శాల్యూట్లన్నీ హీరోలకే, హీరోయిన్లు ఆ తర్వాతే, ఇది మన సమాజ విధానం, చివరకు మిగిలేది హీరోల గొప్పతనమే అని సమాజంలో స్త్రీ పురుష తారతమ్యాల గురించి ఆవేదన వ్యక్తం చేసిన వారు. Answer option 1 Sahukar Janaki. Next question, Chitragreevam కథను రచించినది. చిత్రగ్రీవం కథను రచించినది. Answer option 1 Dhanagopal Mukherjee. Dhanagopal Mukherjee. Next question, యవ్వనము యొక్క స్వభావము. యవ్వనము యొక్క స్వభావము. ఆన్సర్ ఆప్షన్ 3 జరీవేగతుల్యము. జరీవేగతుల్యము. నెక్స్ట్ క్వశ్చన్, దరిద్రుడి గుండెల్లో నుండి పుట్టిన ఆశల్లా ఆ చెట్టు బోదె నుండి కొమ్మలు. ఈ వాక్యంలోని అలంకారం. దరిద్రుడి గుండెల్లో నుండి పుట్టిన ఆశల్లా ఆ చెట్టు బోదె నుండి కొమ్మలు. ఈ వాక్యంలోని అలంకారం. ఆన్సర్ ఉపమాలంకారం. నెక్స్ట్ క్వశ్చన్, వాగాడంబరంతో పనులు జరగవు అనే విషయాన్ని గురించి చెప్పేటప్పుడు ఎక్కువగా ఉపయోగించే జాతీయం. వాగాడంబరంతో పనులు జరగవు అనే విషయాన్ని గురించి చెప్పేటప్పుడు ఎక్కువగా ఉపయోగించే జాతీయం. ఆన్సర్ ఆప్షన్ 3 మంత్రాలకు చింతకాయలు రాలవు. నెక్స్ట్ క్వశ్చన్, కవి బ్రహ్మ ఉభయ కవిమిత్రుడు అను బిరుదములు కలవారు. కవి బ్రహ్మ ఉభయ కవిమిత్రుడు అను బిరుదములు కలవారు. ఆప్షన్ 4 తిక్కన. పాడుకోవడానికి అనువుగా లయాత్మకంగా మాత్రా ఛందస్సు ప్రధానంగా సాగే ప్రక్రియ. పాడుకోవడానికి అనువుగా లయాత్మకంగా మాత్రా ఛందస్సు ప్రధానంగా సాగే ప్రక్రియ. ఆన్సర్ ఆప్షన్ 1 గేయ కవిత.
నెక్స్ట్, లీలావతి కలం పేరుగా కలిగిన రచయిత్రి. లీలావతి కలం పేరుగా కలిగిన రచయిత్రి. Answer option 4 Kanuparthi Varalakshmamma. Kanuparthi Varalakshmamma. Next question, తే, ఇతే, అయితే అనేవి ప్రత్యయాలుగా చేరే ప్రక్రియ. ఆన్సర్ ఆప్షన్ 4 చేదార్థక ప్రక్రియ. నెక్స్ట్ క్వశ్చన్, వేదార్థ జీవిత యథార్థ దృశ్యం పునాదిగా ఇక జనించబోయే భావి వేదముల జీవనాదములు జగత్తుకంతా చవులిస్తానోయ్ అని అన్న కవి. ఆన్సర్ ఆప్షన్ 3 శ్రీశ్రీ. శ్రీశ్రీ గారు. నెక్స్ట్ క్వశ్చన్, అజంతా గుహల సమీపంలో ప్రవహిస్తున్న నది. అజంతా గుహల సమీపంలో ప్రవహిస్తున్న నది. Option 1 Waghora. Next question, హరిశ్చంద్రుడు నేటికి కూడా సమాజానికి గుర్తుండడానికి కారణం. హరిశ్చంద్రుడు నేటికి కూడా సమాజానికి గుర్తుండడానికి కారణం. ఆన్సర్ ఆప్షన్ 4 సత్యసంధుడు కావడం. నెక్స్ట్ క్వశ్చన్, కరము పదానికి గల నానార్థాలు. ఆన్సర్ ఆప్షన్ 4 చేయి, తొండము. నెక్స్ట్ క్వశ్చన్, ఆనందం జాలువారే స్నిగ్ధ దరహాస పరిమళాలు సంస్కారపు కేశపాశంలో తరిగిన అనురాగపు గులాబీ అని శాంతిని వర్ణించిన కవి. Answer option 2 Devarakonda Balagangadhara Tilak. Next question, పదే పదే చెప్పి విసిగించు అనే అర్థం వచ్చే జాతీయం. పదే పదే చెప్పి విసిగించు అనే అర్థం వచ్చే జాతీయం. ఆన్సర్ ఆప్షన్ 4 చెవినిల్లు కట్టుకొని పోరు. చెవినిల్లు కట్టుకొని పోరు. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో సరైన విద్యార్థక వాక్యం. కింది వాటిలో సరైన విద్యార్థక వాక్యం. ఆన్సర్ ఆప్షన్ 2 చేతులు కడుక్కో. చేతులు కడుక్కో. నెక్స్ట్ క్వశ్చన్, బాధల్లో ఉన్నవారికి, కష్టాల్లో ఉన్నవారికి, ప్రత్యేక అవసరాలు ఉన్నవారికి మంచితనంతో సహాయం చేయడమే మానవత్వం అని లింగమ్మ తన తాతకు రాసిన లేఖ ద్వారా విద్యార్థులకు అందిన విలువలు. ఆన్సర్ ఆప్షన్ 4 సామాజిక స్పృహ. నెక్స్ట్ క్వశ్చన్, శార్దూలం పద్యపాదానికి గణాలు. శార్దూలం పద్యపాదానికి గణాలు. ఆన్సర్ ఆప్షన్ 3 మసజస తతగా. మసజస తతగా.
నెక్స్ట్ క్వశ్చన్, వనంలో కపి ఒక చెట్టు నుంచి మరొక చెట్టు పైకి దుమికింది. ఈ వాక్యంలో కపి అనే పదానికి పర్యాయ పదాలు. కపి అంటే కోతి అని అర్థం. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 3 మర్కటం, వానరం. నెక్స్ట్ క్వశ్చన్, శిశువు తన సౌందర్య దృష్టిని, అభిప్రాయాన్ని, ఆనందానుభూతిని వ్యక్తం చేయడానికి ఉపయోగపడే సహజ మాధ్యమం మాతృభాష అన్నవారు? Answer Mahatma Gandhi. Option 1 Mahatma Gandhi. Next question, శ్రవణ భాషణ లేఖనాలను అభివృద్ధిపరచగల శక్తి గలది. శ్రవణ భాషణ లేఖనాలను అభివృద్ధిపరచగల శక్తి గలది. ఆన్సర్ ఆప్షన్ 3 పఠనం. సెకండరీ స్థాయి విద్యార్థుల కోసం రూపొందించే పాఠ్యపుస్తకాలలో వివిధ సాహిత్య ప్రక్రియలను పరిచయం చేయుటకు ఉపయోగించే భాషా రూపం. ఆన్సర్ ఆప్షన్ 4 ఆధునిక ప్రామాణిక భాష. పరిమితులకు లోబడిన స్వేచ్ఛనిచ్చి పిల్లలకు అవసరమైన వస్తువులను, అనుభవాలను సమకూర్చగల వాతావరణాన్ని సృజించగల ఆధునిక బోధనా వ్యూహం. ఆన్సర్ ఆప్షన్ 4 మాంటిసోరీ పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, మౌఖిక బోధనను వదిలి విద్యార్థుల జ్ఞానేంద్రియాలు, గ్రహణ శక్తుల ఆధారంగా బోధనాభ్యసన కృత్యాలను నిర్వహించాలని ప్రచారం చేసిన విద్యావేత్త? Answer option 1 Rousseau. Rousseau. Next question, ఉపాధ్యాయుడు బోధనకు ముందు నిర్దేశించుకున్న లక్ష్యాలు ఏ మేరకు నెరవేరాయో సరిచూసుకున్నటకు ఉపయోగపడే ఒక శాస్త్రీయ విధానం. ఉపాధ్యాయుడు బోధనకు ముందు నిర్దేశించుకున్న లక్ష్యాలు ఏ మేరకు నెరవేరాయో సరిచూసుకున్నటకు ఉపయోగపడే ఒక శాస్త్రీయ విధానం. ఆన్సర్ ఆప్షన్ 3 మూల్యాంకనం.